హాయ్ అండి అందరికీ. ఇలా ఒక కథ చెప్దామని ముంగల్కి వచ్చిన. అయితే ఓపెన్ చేస్తే కథలో హీరో పేరు వచ్చేసి సత్యం, హీరోయిన్ పేరు వచ్చేసి లలిత. ఈ కథ స్టార్టింగ్ అయ్యేది వైజాగ్లో స్టార్ట్ అవుతుంది. వైజాగ్ బస్ స్టాండ్లో లలిత తన తల్లిగారింటికి తన ఇద్దరు పిల్లలు తీసుకొని బస్ స్టాండ్లోకి వస్తుంది. తన తల్లిగారు ఆయన హైదరాబాద్ ఇంటికి వెళ్దామని. అయితే అప్పుడే అక్కడికి హేమ అని తనకు పరిచయం ఉన్న ఒక వ్యక్తి కనిపిస్తే అక్కడికి వెళ్ళి తనతో మాట్లాడుతుంది. ఏమనంటే ఇలా, హాయ్ హేమ బాగున్నావు అంటే, నేను గుర్తుపట్టలేదండి మిమ్మల్ని, ఎవరు మీరు అని. మీరు నాకు తెలిసేలే, సత్యం వాళ్ళ మరదలు కదా మీరు అని పరిచయం చేసుకుంటారు. ఓ అవునండి, ఎలా ఉంటుంది మ్యారేజ్ లైఫ్, బాగున్నారా అని అడుగుతుంది తనను లలిత. బాగానే ఉన్నాడు, ఇద్దరు పిల్లలని ఆమె చెప్తుంది. నాకు ఇద్దరు పిల్లలని ఈమె చెప్తుంది. చెప్పిన తర్వాత అంతలో తన హస్బెండ్ వస్తాడు అక్కడికి, హేమ వాళ్ళ హస్బెండ్. ఈమె లలిత అతన్ని చూసి అరే ఈయన ఎవరని అంటే ఈయన మా హస్బెండ్ అని హేమ పరిచయం చేస్తుంది. అదేంటండి మీరు సత్యం కదా మ్యారేజ్ చేసుకున్నది లాస్ట్ డిసెంబరు వచ్చేసి రెండు వేల పద్దెనిమిదిలో డిసెంబర్లో. అవును, కానీ మా బావతో నాకు పెళ్ళి ఏంటి, నేను ఇతను లవ్ చేసి పెళ్లి చేసుకున్నాను, మా ఇద్దరి పెళ్ళికి చేసిన గిట్ట మా బావని హెల్ప్ చేసిండు, మా వాళ్ళతో వాళ్ళతో మాట్లాడి అని చెప్తుంది. అయిన తర్వాత ఈమె స్టాక్ స్టన్ అయిపోయి షాక్ అయితే షాక్లో ఉంటుంది. సరే ఓకే అన్నాక మరి సత్యం ఎలా ఉండండి అంటే, సత్యం మా బావ నీకు ఎట్లా పరిచయం అని ఈ హేమ అడుగుతుంది. అడిగితే కాలేజ్ మేట్ అండి అంటే నాకంటే సీనియర్ ఆయన అని చెప్తుంది. చెప్పిన తర్వాత ఏం లేదండి సత్యం ఎలా ఉన్నాడని అడుగుతుంది జస్ట్ తెలుసుకోవడానికంటే ఓకే అండి అని ఆమె సత్యం గురించి ఇట్లా చెప్తుంటుంది. తను నా పెళ్ళి వరకు బాగానే ఉన్నాడండి, నా పెళ్ళి అయిన రోజు నుంచి ఎందుకో డిస్టర్బ్ మెంటల్గా బాగా డిస్టర్బ్ అయింది, ఎంతబ్బా అని వాళ్ళ అమ్మ నాన్న మా అత్తయ్య మామయ్య కనుక్కోవడానికి ట్రై చేస్తే యాక్చువల్గా జరిగింది ఏంటంటే తను వచ్చేసి ఒక అమ్మాయిని డీప్గా లవ్ చేసిందంట. అమ్మాయి చెప్పకుండా చేయకుండానే వెళ్ళిపోయింది. ఇతనితో ఏం చెప్పలే, ఎక్కడ పోయిందో తెలియదు, అసలు ఉందా లేదా తెలియదు, ఫోన్ బంద్, ఎవరిని ఎంక్వైరీ చేసినా అమ్మాయి గురించి తెలియదు. ఆయన డిప్రెషన్లోకి వెళ్ళిపోయి తాగుడకు బానిస అయిపోయాడు అని చెప్తుంది.
ఒక రూమ్లో ఉండడం, ఎవరితో మాట్లాడకపోవడం, ఇలా ఇలా ఉంటుండు అని ఏమని చెప్తా అంటే లలిత మరీ ఎక్కువ ఇంకా షాక్ గురవుతుంది. షాక్ గురైనాక సరే వాళ్ళ బస్సు వచ్చి వాళ్ళు వెళ్ళిపోతారు. ఈమె హైదరాబాద్ బస్సు ఎక్కుతుంది లలిత. ఎక్కిన తర్వాత హైదరాబాద్ బస్సు ఎక్కినాక కిటికీలో చైర్లో కూర్చు సీట్లో బస్ సీట్లో కూర్చున్నాక కళ్ళు మూసుకుంటే తనకు ఫ్లాష్ బ్యాక్ అన్నట్టు తనకు పాత గతం గుర్తొస్తుంది, టూ థౌజండ్ ఎయిటీన్ సెవెంటీన్లో ఏం జరిగిందని. అయితే వీళ్ళిద్దరు సత్యం లలిత ఒకటే కాలేజీ, ఒకటే క్లాసు, డీప్ లవర్స్, బాగా చాలా సిన్సియర్గా లవ్ చేసుకుంటారు అన్నట్టు. ఓ త్రీ ఇయర్స్ లవ్ చేసుకుంటారు. ఆ టూ థౌజండ్ ఎయిటీన్లో డిసెంబర్లో ఏమవుతుందంటే ఈ అమ్మ ఇప్పుడు హేమ అని చెప్పినాక సత్యం వాళ్ళ మరదలు, యాక్చువల్గా సత్యం వాళ్ళ మరదలతో సత్యంకు పెళ్ళని వాళ్ళ ఫ్రెండ్ ఏదో ఆట పాడించడానికి లలితతో అంటుంటుంది ఒక మాట. అంటే నిజమా కాదా అని తెలుసుకోవడానికి లలిత ఏం చేస్తుంది, సత్యం వాళ్ళ ఇంటికి వెళ్తుంది. వెళ్ళేసరికి అక్కడ ఆ ఫంక్షన్ హాల్ దగ్గరికి వెళ్తుంది, పెళ్ళయ్యే దగ్గరికి. ఆ ఫంక్షన్ హాల్ దగ్గర ఏముంటుంది అంటే సత్యం వెడ్స్ హేమ అని ఉంటుంది. చూసాక నిజంగానే మా ఫ్రెండ్ చెప్పింది, ఇతను ఇంత మోసగాడో నాకు తెలియదు, మూడేళ్ళుగా లవ్ చేసుకున్నాం, మా ఫ్రెండ్ చెప్పింది నిజమా అని అమ్మాయి అంతటితో అతని ఫోన్ బ్లాక్, తన నెంబర్ బ్లాక్ లిస్ట్లో పెట్టేసి వెళ్ళిపోతుంది. లలిత వెళ్ళిపోతుంది అక్కడి నుంచి. వెళ్ళిపోయి వన్ ఇయర్ తర్వాత పెళ్ళి చేసుకొని ఆమె ఫారెన్ వెళ్ళిపోతుంది. అట్లా అయినాక ఇక ఇది అన్నీ ఆలోచించుకుంటా వచ్చేటానికి హైదరాబాద్ వస్తుంది. హైదరాబాద్ వచ్చిన తర్వాత తన ఇంటికి వెళ్తుంది లలిత వాళ్ళ అమ్మగారింటికి. వాళ్ళ అమ్మగారింటికి వెళ్ళిన తర్వాత రూమ్లోకి పోయి కూర్చొని ఆలోచన, సత్యం ఇప్పుడు ఎలా ఉన్నాడు అంటే నేను చిన్న మిస్అండర్స్టాండింగ్ వల్ల నా లైఫ్ నేను చూసుకుని వెళ్ళిపోయినా, సత్యం పరిస్థితి ఏంది ఇప్పుడు, తాగుటకు బానిస అయిపోయింది, తన కెరియర్ మొత్తం వదిలేసిండు, టాపర్ కాలేజీలోనే, ఎంత పొరపాటు పని చేసినని చెప్పి ఆలోచించుకుంటూ ఆలోచించుకుంటూ ఎలాగైనా సత్యం కలవాలి, నేను ఫోన్ చేద్దామంటే ఫోన్ చేయకూడదు, ఎలాగ ఎలాగని బాగా ఆలోచించి చివరికి తనకు తెలిసిన ఒక సైకాట్రిస్ట్ డాక్టర్ ఉంటాడు హైదరాబాద్లో ఉన్నాడు, అతని దగ్గరికి వెళ్ళి కలుస్తాడు. కలిసి ఈ కథ మొత్తం ఇలా జరిగింది ఇలా జరిగింది అనేసి మొత్తం కథ అంతా డాక్టర్ గారితో చెప్తుంది. చెప్పినాక డాక్టర్ గారిని ఒక చిన్న ఫేవర్ అడుగుతుంది, సార్ నేను సత్యం నెంబర్ ఇస్తా, తను ఎలా ఉన్నాడు, తనను మీ దగ్గరికి ఎందుకు వచ్చినంటే తను ఇప్పుడు తాగుడకు బానిస అయిపోయి నా వల్ల తన లైఫ్ ఖరాబ్ చేసుకుంటుంది, కాబట్టి తనని గిట్ట మంచి పొజిషన్లో చూడాలనేది నా కోరిక, ఎలాగైనా మీరు సహకరించాలి సార్ అని చెప్పి సరే అంటే డాక్టర్ గారు సరే అమ్మ అంటాడు. అన్న తర్వాత Satyam number doctor doctor ఫోన్కి వెళ్ళి చేపిస్తుంది ఫోన్ సత్యంకు. చేపిస్తే అతను అప్పటికి బాగా ఎప్పుడు ట్వంటీ ఫోర్ అవర్స్ మందులనే ఉంటాడు సత్యం అంటే ఆయన. ఈమె డాక్టర్ డాక్టర్తో ఫోన్ చేపిస్తే ఫస్ట్ సారి రింగ్ లేపు, తర్వాత మళ్ళీ ట్రై చేస్తే మళ్ళీ ఫోన్ లేపి హలో అంటాడు. హలో అన్నప్పుడు మళ్ళీ లౌడ్ స్పీకర్ పెట్టుంటాడు డాక్టర్ దగ్గర ఫోన్, ఈమెనే మాట్లాడుతుంటుంది అన్నాడు. హలో సత్యం అనేసరికి తను ఒక్కసారిగా ఆరు ఏడు సంవత్సరాల తర్వాత కలిసినా కానీ ఆ నోరును గుర్తుపట్టేసి, గొంతును గుర్తుపట్టేసి, లలిత నువ్వేనా, అయ్యో ఇక్కడ రోజులు నీకోసం ఇక్కడ వెతికాను లలిత, అయినా సరే చివరికి వచ్చావు నా కోసం, తెలుసు నువ్వు వస్తావని నా కోసం అని తను బోరున ఇల్లు అంతా వినిపించేట, ఆ రూమ్ అంతా వినిపించేట బోరున పగలబడి ఏడుస్తుంటాడు అన్నట్టు. బాగా ఆ బాధ ఆరు సంవత్సరాలు ఏడు సంవత్సరాల బాధను ఒకటేసారి చూపిస్తుంటాడు. బయట నుంచి వాళ్ళ అమ్మ నాన్న ఏమైనా ఏమైనా ఏమైంది ఏమైందని వాళ్ళు ఇతనే కావాలి, ఇతని కోసమే చూస్తుంటారు. ఒకడే కొడుకుపోతాడు. వాళ్ళ అమ్మ నాన్న ఏమైంది ఏమైనా డోర్ నాక్ చేస్తుంటారు, డోర్ కొడుతుంటారు, తీయడు. మాట్లాడిన కొద్దిసేపు మాట్లాడిన తర్వాత ఈమె ఏడుస్తుంటుంది, ఆయన ఏడుస్తుంటాడు. ఇట్లా పది నిమిషాలు గడిచిపోతాయి. తర్వాత ఎలా ఉన్నావు సత్యం అని అడుగుతుంది. అడిగితే నేనా బాగానే అని సగం మధ్యలో ఆపేసి, అయ్యో లలిత సారీ, నేను బతకాలి, ఎట్లయినా బతకాలి ఇప్పుడు, ఎట్లా అమ్మ అమ్మ డోర్ తీసుకుంటాడు. ఆ డోర్ తీసేసి వాళ్ళ నాన్న దగ్గర పట్టుకొని వాళ్ళ అమ్మని పట్టుకొని ఏడ్చుకుంటూ ఫోన్ లైన్లోనే ఉంటుంది. అమ్మ లలిత వచ్చింది, లలిత వచ్చింది, లలిత ఫోన్ చేసింది, కానీ నేను బతకాలి, ఏమి ఏమైంది నీవు బతకపోవడం ఏమైంది నాన్న నీకంటే, నేను ఇన్ని రోజులను చూసి తట్టుకోలేక ఇప్పుడే ఒక పదిహేను నిమిషాల ముందే మందులో నేను తాగే మందులో విషం కలుపుకొని తాగేశానమ్మా అని. ఇక్కడ ఈమె ఫోన్లో వింటుంటుంది. ఆ ఫోన్లో వింటుంటే వాళ్ళమ్మ ఫోన్ తీసుకొని ఫస్ట్ అంబులెన్స్కి ఫోన్ చేయండి, అంబులెన్స్కి ఫోన్ చేయని చెప్పి వీళ్ళు అంబులెన్స్ తీసుకొని హాస్పిటల్కి పెట్టాక ఈమె డాక్టర్ గారి సడన్గా ఎక్కడి నుంచి వాళ్ళు తెచ్చుకుంటూ హాస్పిటల్కి వచ్చేస్తారు. హాస్పిటల్కి వచ్చేసరికి తను లాస్ట్ స్టేజ్లో ఉంటాడు. పాయిజన్ మొత్తం అయిపోతుంది ఆయనకి, లాస్ట్ ఫైవ్ మినిట్స్ టైం ఉంటుంది అంతే ఆయనకి. లలిత లలిత అంటూ చూస్తుంటాడు. చివరికి లలిత ఐసీయూ గేట్ దగ్గరికి వచ్చినాక వాళ్ళ అమ్మ చెప్తారు, ఇట్లా నీకోసం రెండు రోజులు మనమ్మ, నువ్వు ఇలా పెళ్ళి అయ్యి పిల్లలు కన్నావు అని తెలిస్తే ఆ చనిపోయేటప్పుడైనా కానీ మనసు శాంతించదు, ఆ పుస్తే ఏదైతుందో కనిపించకుండా లోపలికి వెళ్ళమని చెప్తుంది. సరే అని ఆ బాధతోటి లలిత చాలా బాధపడుకుంటూ ఏడ్చుకుంటూ లోపలికి వెళ్తుంది. ఈయన కళ్ళు మూసుకొని చూస్తుంటే చిన్న అక్కడ లలిత ఫేస్ చిన్నగా కనిపిస్తుంది. లలిత వస్తుంది వస్తుంది అనుకుంటే వెళ్ళిపోతుంది. లాస్ట్ స్టేజ్ ఫైవ్ మినిట్స్ అంతే, ఇక దగ్గరికి పోతుంది. చేపట్టుకుంటారు, లలిత వచ్చినావు నాకు తెలుసు నువ్వు వస్తావని, నాకు తెలుసు లలిత, తెలుసు తెలుసు అనుకుంటూ కన్ను కళ్ళు మూసేస్తాడు. ఇక నేనే గెలిచిన, నా ప్రేమ గెలుస్తుంది.
వాళ్ళ అమ్మ చనిపోతారు. సత్యం నా వల్ల ఎంత పని అయిపోయింది అని గుండెలు ఆగుతాడు, ఏడుస్తుంటుంది. కృష్ణ చనిపోయిన తర్వాత తిరిగి రారు కదా. చివరికి వాళ్ళ అమ్మ నాన్న వచ్చి ఇంకా వాని మనసు ఇప్పటికి అయిపోయిందమ్మా, ప్లీజ్ ఇంకా మా అమ్మ అవద్దు, మా అబ్బాయిని మేము తీసుకెళ్తాము, ఎక్కడ చేసుకుంటాం, బతికి మళ్ళీ బతికేసుకో అని చెప్పి దండం పెట్టి వెళ్ళిపోతాం. ఈమె ఈమెకు చెప్పలేనంత బాగుంటుంది, నేను అంత పని చేసిన అని చెప్పి తలకాయ గోడకేసి గుద్దుకుంటుంటారు. అప్పుడు ఆయన ఆయన బాడీని తీసుకుని వెళ్ళిపోతుంటారు. వెళ్ళిపోతుంటే ఈమె గోడకేసుకొని గుద్దుకుంటుంటుంది. ఒక చిన్న మిస్అండర్స్టాండింగ్ వల్ల నేను ఎంత తప్పు చేసినా అని చెప్పి. అప్పుడు వాళ్ళ ఈ లలిత వాళ్ళ అబ్బాయి పేరు కూడా సత్యమే ఉంటుంది. సత్యం అని ఆమె ప్రేమతో పెట్టుకుంటుంది. ఈమె కూడా చాలా ప్రేమిస్తుంది. అబ్బాయి వస్తాడు, మమ్మీ మమ్మీ అని చేయి బట్టి పిలుస్తాడు. అంత చూస్తే ఆ అంకుల్ పేరు గిట్ల సత్యమే కదా అమ్మ, నా పేరు గిట్ల సత్యమే కదా అని. అప్పుడు తల్లి చిన్న చిన్న చిరునవ్వు వస్తుంది. అంతటితో కథ అనేది ఎండింగ్ అవుతుంది. జస్ట్ ఇది ఏదో కథ రూపం అంటే నేను ఇది షార్ట్ ఫిలిం టైప్లో తీసి చూపిస్తే చాలా పెద్దగా ఉంటుంది. కథ నాకు చెప్ప రావట్లేదు. ఫిలిం టైప్లో తీస్తే చాలా మంచిగా చాలా ఎక్స్పర్ట్స్ మంచిగా నటిన నటించడంతో తీసి చూపిస్తే చాలా అద్భుతంగా ఉంటుంది ఈ కథ. ట్రై చేస్తా, ఫస్ట్ టైం కాబట్టి ఇది దీంట్లో పెట్టాలని పెడుతున్నాను. నచ్చితే లైక్ చేసి ఒక కామెంట్ పెట్టండి, షేర్ చేయండి. Thank you boss. ఇట్లు మీ పీపీఎస్ నారాయణ. అది.